నమస్తే, welcome to hit T V. నేను మీ మాధురి. రోజు మనతో పాటు ఉన్నారు KS Prasad గారు, పొలిటికల్ అనలిస్ట్. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, తిరుపతిలో గోవులు చనిపోయాయి అనే వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వంలో మెయిన్గా ఉండేది బీజేపీ ప్రభుత్వం. ఇది ఎప్పుడు కూడా సనాతన ధర్మం ఒక ఎజెండా, గోవుల పరిరక్షణ, గో సంరక్షణ, ఈ దీంతోనే ఒక మనకి పతంజలికి సంబంధించి ఎంతవరకు ప్రోడక్ట్స్ని లాస్ట్ టెన్యూర్లో ఎంతలా దాన్ని ప్రొడ ప్రొజెక్ట్ చేశారో మనం చూసాం. అలాంటి ఒక కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ గోవులు చనిపోయాయి అనేటప్పుడు దాని మీద ఒక యాక్షన్ లేదు, ఒక రియాక్షన్ లేదు. దీన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు ఈ BR Naidu అనే వ్యవస్థ ఎప్పుడైతే టీటీడీ చైర్మన్ అయిన దగ్గర నుంచి ఏలినాటి శనిలాగా ప్రతిరోజు ఏదో దరిద్రం దాపరిస్తుంది స్వామివారి దగ్గర. ఈ బిఆర్ నాయుడిని, ఈ శ్యామలరావు గారిని కాసేపు పక్కన పెడతాం వీళ్ళిద్దరిని. పెద్ద జీయర్ అక్కడ ఉంటాడు. అంటే మా చిన్న జీయర్ అంటే ఇక్కడ ఫుల్ రియల్ ఎస్టేట్లో బిజీగా ఉంటాడు. ఆ పెద్ద జీయర్ అక్కడ ఉండి ఏడు చేస్తుండు, ఆగమ శాస్త్రం విరుద్ధంగా పైనుంచి విమానాలు ఎగరకూడదు, ఎగురుతున్నాయి. ఏవియేషన్ మినిస్టర్ ఎవరు తెలుగుదేశంలో? రామ్మోహన్ నాయుడు గారు, మా గౌరవ ఎర్రన్నాయుడు గారు అబ్బాయి. ఈ పెద్ద జీయరు ఓ తెలుగుదేశం వాడినో పిలిచో, లేకపోతే chandrababu naidu గారికో, లేకపోతే టీటీడీ చైర్మన్కో, ఏంది మన ప్రభుత్వం మన ఏవియేషన్ మినిస్టర్ ఉండి ఇక్కడ దీని నుంచి ఎగురుతున్నాయి, తప్పని చెప్పాలి కదా. నిన్న ఒక డ్రోన్ ఎగరేశారు. ఇవన్నిటికీ బాధ్యత లేదా? ఫామ్ కోడ్లు వేసుకుని అందరినీ దూరంగా ఎలాంటి ఒకసారి దర్శనం చేసుకుని వీఐపీ దర్శనం చేసుకుని బయటికి రావడానిక. దేవదేవుడి ప్రసాదంలో జర్రి వచ్చింది మొన్న. దేవదేవుడి ప్రసాదం నిన్న లేట్ అయింది. మాడ వీధుల్లో చెప్పులు వేసుకుని ఒక పనికిమాల వెధవలు వెళ్తే ఆఖరికి గర్భగుడిలోకి ఎంటర్ అవుతున్న టైంలో చెప్పులు తీయించారు అక్కడ. ఆ టీటీడీ సెక్యూరిటీ ఎలా ఏడుస్తుందో చెప్పండి ఒకసారి. ఆ తెల్ల లుంగీలు షర్ట్లు వేసుకుని మన తాళాలు పెట్టి జైల్లో పోయి కొట్టుకున్నట్టు కూర్చోపెడతారు కదా దర్శనాలకు వెళ్తే, మన ప్రాణాలు తినేస్తుంటారు కదా తాళాలు కూడా తీయకుండా, అడ్డమైన గసుర్లు గసురుతో. ఏ పైపై సెక్యూరిటీ చెక్ ఉంటుంది కదా పైనుంచి కిందాక మనం తడివితే కానీ పంపించరు. అలా కళ్ళు కాకులు ఎత్తుకెళ్ళిపోయాయి కింద చెప్పులు వేసుకుని వెళ్తుంటే. ఇవన్నీ గమనించుతున్నప్పుడు సరే ఆగమశాస్త్ర పరిరక్షకుడుగా పెద్ద జీయరని కూర్చోపెట్టారు. ఓ గొడుగేసి ఆ మాడవీధులు ఎదురుకుండా కూర్చోబెట్టండి, గర్భగుడికి ఎదురుకుండా అట్లీస్ట్ పోలీసింగ్ అనే చేస్తాడు కదా. దేనికి మఠాలు కర్రకు జెండాలు కట్టుకుని ఊరికే ఊగిపోతూ ఉంటారు కదా. రామతీర్థం తల తెగిపోయినప్పుడు ఊగిపోయారు కదా. ఇప్పుడు ఇంత హిందూ హెడ్ క్వార్టర్స్ నాకు అది దేవదేవుడు, నేను నిలువెత్తు దేవుడు కొలిచే దేవుడు ఆయన, నా హిందూ హెడ్ క్వార్టర్స్ అది. అక్కడ జరుగుతున్న దాష్టికాలకి ఎవరిది బాధ్యత? ఇంకోటి, ఒక పిల్లాడు పైనుంచి పడిపోయి చచ్చిపోయాడు. ఆ తిరుపతి ఘాట్లో నిరంతరం యాక్సిడెంట్లు జరుగుతున్నాయి విభిన్నంగా. ఎందుకు? ఆ దేవదేవుడు ఇమీడియట్గా పనిషింగ్ క్లాసే ఎక్స్ప్లోర్ చేస్తాడు.
గురువారం శుక్రవారంలో అబద్ధాలు చెప్పరు పైన గుడి, తెలుసా నీకు?
అవును.
తిరుమలలో ఇమ్మీడియట్గా చూస్తారు అక్కడ నిదర్శనం. అంత పవిత్రత ఉంది అక్కడ. పైపెచ్చు ఆవుల విషయం, నా ఇంట్లో తల్లి అంతో గోమాత అంత. బయట ఇంట్లో గోమాత కనబడితే దండం పెడతాం ఎవరైనా. హిందూ సాంప్రదాయాలకి విలువలకి గోమాతకి అంత గౌరవం. ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ కేటగారికల్గా చెప్తుంది, గో పరిరక్షణ ఎప్పుడైతే గోశాలల్లో జరుగుతుందో వాటికి పీరియాడిక్ చెకప్స్ చేయాలి మెడికల్ హెల్త్ విషయంలో. అలాగే నెక్స్ట్ వాళ్ళకి దానా విషయంలో ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకోవాలి. ఇవన్నీ జరుగుతున్నప్పుడు టీటీడీ చైర్మన్ గౌరవప్రదమైన బాధ్యత అంటే గవర్నర్కి ఇచ్చినట్టు ఒక పోస్ట్ ఇస్తారు, పార్టీకి సేవలు చేసినందుకు తరించిపోయి.
హ్మ్.
ఈ రోజు దాకా టీటీడీ చైర్మన్ ఎవడు ఉద్ధరించి ఉల్లేనివాడు ఎవడు లేడు. నేను అందరినీ ఏకతాటి మీద కట్టే మాడుతున్నా. వీళ్ళు మనకి ఏం ఉద్ధరించడానికి, విఐపి దర్శనాలు ప్రజలకు కల్పించడానికి తప్ప దేనికి పనికొస్తున్నారు సార్ చెప్పమానండి. ఇంతింత అఘాయిత్యాలు జరుగుతుంటే అక్కడ పైన ఇంత దారుణాలు జరుగుతుంటే లిక్కర్ దొరకని రోజు లేదు, లిక్కర్ దొరుకుతుంది పైన. ఇలాంటి బాటిల్స్తో క్లియర్ కట్గా దొరికిన తర్వాత కూడా ఎందుకు ఈ సమర్థన? నిన్న డ్రోన్ ఎగరేస్తారా స్వామివారి గుడి ముందు? అసలు నాకు తెలియక అడుగుతాను, ఏం చేస్తుంది సెక్యూరిటీ కానీ ఇవన్నీ? These are all lapses. అంటే నేను లాల్ బహదూర్ శాస్త్రి అంత గొప్పవాడి కింద ఊహించుకోవట్లే. ఆయన అయితే బాధ్యత వహించి రాజీనామా చేసిన ఉదంతం చూశాను. వీళ్ళకి బాధ్యత ఉందా? పైపచ్చి అంటాడు సహజ మరణాలా? ఆవులు చచ్చిపోతే ఇంట్లో మనుషులు చచ్చిపోరు. లేదండి, మా ఇంట్లో పిరమిడ్లు కట్టుకుని ఐదు వందల ఏళ్ళు పెట్టి బతుకున్నారు మా ఫ్యామిలీలో అందరూ. మాకు కూడా ఆవులు ఉన్నాయండి, పాడి ఉంది మా ఊర్లో పొలంలో, అవి కూడా చచ్చిపోకుండా అలా బతికే ఉన్నాయి సార్. మీరు చెప్తే ఇంకా తెలియదు, ఆవులు చచ్చిపోతే మనుషులు చచ్చిపోతారు. యథా రాజా తథా ప్రజ అంటే గతంలో చూడు పుష్కరాలు అప్పుడు చచ్చిపోతే మనుషులు చచ్చిపోరా అని ఎలా చంద్రబాబు గారు మాడారో అదే ధోరణిలో ఆయన ఇచ్చిన పదవి తీసుకున్నాడు కూడా మాట్లాడేస్తుండు. నేను ఒక మాట చెప్పదలుచుకున్నా, ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ పరిరక్షణ గోశాలల్లో మళ్ళా మనమాట టీటీడీ చైర్మన్ స్థాయిలో ఉండి టీటీడీ ఏం చూ ఇలాంటివి ఏం జరగలేదని చెప్పావు కదా, మరి శ్యామలరావు గారు ఏం చెప్పారు, ఎమ్మెల్యే ఏం చెప్పారు, ఆర్ఎన్ శ్రీనివాసరావు గారు చెప్పింది, మీరు చెప్పింది, ఈవో శ్యామలరావు గారు చెప్పింది, మూడు కాంట్రాడిక్టరీ ఫిగర్స్.
మూడు క విరుద్ధంగా ఉన్నాయి ఒకదానికొకటి.
ముగ్గురు ఒక ఇన్ని చచ్చిపోయిన ఆవులు చెప్పలేదు.
హ్మ్.
ఒకటి. రెండో పాయింట్, అసలు దౌర్భాగ్యం తెలుసా, వైకుంఠ ఏకాదశి రోజు మీ తెలుగు తక్కువ నిర్ణయం ఒకటి ఏడిసించండి, ఏది పైన టికెట్లు ఎవరు కిందనే ఇస్తారన్నప్పుడు స్టాంపేడ్ జరిగి చచ్చిపోయారు.
హ్మ్. అవును.
అప్పుడు సస్పెండ్ చేసింది ఎవరని తెలుసా?
హ్మ్. ఉద్యోగస్తులు.
కాదు, గోశాల ఇన్ఛార్జిని.
హ్మ్.
ఆవిడ డెప్యుటేషన్ మీద ఉన్నారు ఆ పార్క్కి, ఆవిడ సస్పెండ్ చేసేసారు వాళ్ళు, గాబరా పడిపోయి.
ఓకే.
మరి తర్వాత రీప్లేస్మెంట్ కావాలి కదా, డిఎఫ్ఓ గారి ఆధ్వర్యంలో, డిఎఫ్ఓ గారు అంటే డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ ఆయన, ఆయన తిరుమలే మొత్తం ఫారెస్ట్, అందులో గోశాలలకి ఆయన ఎంత టైం విలువ ఇవ్వగలరు?
ఓకే. హ్మ్.
ఇప్పుడు మన స్కూల్లో మనం క్లాస్లో అల్లరి చేస్తూ ఉంటాం, టీచర్ గారు సెలవు, మనకి ఏం చేసేవాడు మన హెడ్ మాస్టర్? పక్క క్లాస్తో కలిపి చెప్పేవాడు, లేదా మన పీటీ మాస్టర్ గారిని అక్కడ కూర్చోపెట్టి మనకు తోలు తీయించే కార్యక్రమం చెప్పేవాడు, అల్లరి జరగకుండా.
పక్క క్లాస్‌కి కలిపేవారు.
కానీ ఇక్కడ అతికిపోయి మీ తప్పును కప్పిపుచ్చడానికి అక్కడ మెడికల్ ఆఫీసర్ని సస్పెండ్ చేసేశారు కదా, కానీ రీప్లేస్మెంట్ జరగలే కదా.
హ్మ్.
మీరు టీటీడీ చైర్మన్గా నిన్న ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని ఉద్ధరించడానికి చెప్పారు కదా, సహజంగా చచ్చిపోతే ఇలా అని ఎక్స్ప్రెషన్స్ ఇచ్చారు కదా, బాగా ఇచ్చారు కదా. చదువు ఉంటే ఏం చెప్పాలంటే లాస్ట్ మెడికల్ చెకప్ డాక్టర్ గారు చేసింది ఇది, దీంట్లో చచ్చిపోయిన ఎన్ని ఆవులు ఉన్నాయో ఇన్ని ఆవులు సహజంగా because age రీత్యా ఇవి దానా లేక, ఇవి ఆరోగ్య పరిస్థితులు పోలేక అని టేబుల్ మాకు రిలీజ్ చేశారనుకోండి, నేను నమ్ముతా.
అంటే
ఎందుకంటే ఈ దౌర్భాగ్యం చేసింది మీరని మాజీ టీటీడీ చైర్మన్ ఈ దౌర్భాగ్యానికి కారణం అని చెప్పాడు.
అంటే ఇంకొకటి సార్, అంటే ఇక్కడ అసలు చెకప్స్ జరుగుతున్నాయా, అసలు వాటికి సరైన ఆహారం అందుతుందా, వాటికి సరైన పరిరక్షణ అందుతుందా అనేది కూడాను తెలియని ఒక కాన్ఫిడెక్ట్ లో ఇప్పుడు ఉన్న టీటీడీ చైర్మన్ ఉన్నాడని మనం అనుకోవచ్చా?
అది ఎవరు నమ్మాలి మేము? ఆబ్వియస్లీ, ఎందుకంటే ఇది జరిగిన భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించిన సాయంత్రం ఇదే ప్రెస్ మీట్ ఎట్టి, ఇదే డిఎఫ్ఓని పక్కన కూర్చోపెట్టి, ఇదే మెడికల్ రిపోర్ట్ నేను చెప్పిన రికార్డు చూపించి, ఇది సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్, ఈ ప్రాతిపదిక మీద సహజ మరణాలు ఇన్ని ఆవులు చచ్చిపోయాయి చెప్పు, నేనే కాదన్ను. కానీ మా ఇంట్లో కూడా ఆవులు చచ్చిపోతున్న ఉదంతాలు ఉంటాయి, మీ ఇంట్లో కూడా ఉంటాయి. పాడి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆవులు ఎలా చచ్చిపోతాయి అందరికీ తెలుసు. కానీ ఇక్కడ స్పెసిఫిక్గా ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ ప్రకారం it is your responsibility to take care of that. Instead of that if you give deliberation and biased statements, not tolerable.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.